Hi friends, welcome to Suma channel. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు అండి. శివరాత్రి రోజు శివుని టెంపుల్కి మార్నింగ్ అయితే వెళ్ళాను. శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత అభిషేకం కూడా చేశాను. సో దాని తర్వాత రెగ్యులర్ ఇంటికి వచ్చేసేసి ఇంకేంటండి, ఉపవాసం ఉండి సాయంత్రం ఇలా శివునికి దీపారాధన, కలుషంలో అన్ని ఫ్రూట్స్ వేసి పైన రెండు కంచులు పెట్టేసి దీపాన్ని వెలిగించి అదే మనకి శివుని రూపంగా భావించేసి ఫ్రూట్స్ అవన్నీ పెట్టామన్నమాట. సో ఏమేమి పెట్టాను, ఫ్రూట్స్, గ్రేప్స్, బనానాస్, ఇంకా మోరంగడ్డ అంటారు కదండి, అదైతే కంపల్సరీ పెట్టాలి. ఇంకోటి హరివుడ్, ఇంకా ఇంకా మీకు తెలిసిన విషయమే కదా అండి, వాటర్ మిలన్. ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ మనం దేవునికి అయితే పెట్టేసి ఈవినింగ్ మనమైతే ఒక పొద్దు అయితే
వదలాలి. ఒక
అయితే ముందుగా అయితే ఖజూర్ పండుతో అయితే ఒక పొద్దు అయితే వదలాలి. ఖజూర్ పండు తిన్న తర్వాత ఏ ఫ్రూట్ అయినా మనం తినొచ్చు అనమాట. సో మార్నింగ్ కూడా అండి సేమ్ ఫస్ట్ ఖజూర్ పండుతో ఒక పొద్దు వదిలిన తర్వాత మనం అన్నం అయితే తినాలన్నమాట.
అయితే అండి ఉపవాసం వదిలేయాలి కదా morning. So morning hour puri plus మిర్చి, బగారా రైస్, ఇంకా స్వీట్, వంకాయ మసాలా, ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే పచ్చి పులుసు. సో ఇవన్నీ పెరుగు కూడా, ఇవన్నీ అయితే వంట చేసేసుకొని ఒక పొద్దు అయితే వదిలేసాము ఫ్రెండ్స్ మార్నింగ్. సో మనం ఒక పొద్దు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.